ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఇది అయోధ్య నగర్ ఎయిటీ ఫీట్ రోడ్ ఇది. సో ఇది eighty four eighty four apartments అనమాట ఇది. సో ఈ బిల్డింగ్ అండి, ఆపోజిట్లో బిల్డింగ్. ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట సైటు. బిల్డింగ్ ఆ టైప్ వస్తుంది అనమాట సైటు. సో ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అనమాట. ఇవన్నీ కూడా చుట్టూ ఇల్లులే, ఇవన్నీ కూడా ఇల్లులే, ఇవన్నీ కూడా ఇవన్నీ అపార్ట్మెంట్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ అపార్ట్మెంట్స్. ఓకే, బిల్డింగ్ అదండి. సో సైట్ ఇది. పోల్స్ ఉన్నాయండి, ఆల్రెడీ పోల్స్ ఉన్నాయి మీకు. సైట్ ఇదండి. ఇది థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది థర్టీ ఫీట్ రోడ్. ఇలా ఇది ఈ పొడవు ఎక్కువ అనమాట. ఇంకా రోడ్డు ఇలా పొడవు ఉంది. ఈ ల్యాండ్ ఇలా పొడవు ఎక్కువ. ఇది ఇలా తొంభై వస్తుంది అనమాట. ఇలా ఈ పొడవు లెంగ్త్ కూడా ఎక్కువ, ఇలాగా ఇలా పొడవు ఎక్కువ. మూడు బిట్లు చేసుకోవచ్చు అనమాట. ఇది రెండు వందల గజాలు, రెండు వందల గజాలు, రెండు వందల గజాలు చేసుకోవచ్చు. సో ఇదిలాగా గేట్ ఇదిలా అరవై వస్తుందండి. ఇది ఇలాగా అరవై వస్తుంది లోతు. ఈ పొడవు ఎక్కువ అనమాట. ఇది ఇలాగా ఇలా బిట్ ఇది. చుట్టూ ప్రహారీ, ఎల్ఆర్ఎస్ పేడు. నలభై వేలు చెప్తున్నారు ఇది ఇలా అనమాట. అంటే మీరు అక్కడికి ఇలా ఒకటి, ఇది ఇలా ఒకటి, ఇలా ముగ్గురు చేసుకోవచ్చు, ముగ్గురు ఇల్లులు కట్టుకోవచ్చు అండి. కావాలి ఎందుకు ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఆ ముందున ఆపోజిట్లో ఆ ఆపోజిట్లో సైట్ ఇప్పిస్తానన్నారు. ఆ ముందున లాయర్ గారు అదండి, ప్రహారీ కట్టి ఉన్నది లాయర్ గారు, జిల్లా కోర్టు జడ్జి గారిది ఒకటి, లాయర్ గారు ఉన్నాయి. అందరూ అఫీషియల్ అయిన అంతా కూడా ఈ సైట్లన్నీ కూడా అఫీషియల్ అయిన అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు కొన్నవి ఇవన్నీ కూడా. జిల్లా జడ్జి గారు, లాయర్ గారు, సో జీవీఎంసీ ఆఫీస్లో చేసే అయినా పెద్ద పెద్దలు సైట్లు కూడా పెద్ద పెద్దలు ఇవన్నీ కూడా. ముందున ఉన్న బిట్లు అవి కూడా చాలా పెద్దవాళ్ళే కొన్నారనమాట. అవన్నీ కూడా రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఏం కట్టుకున్నా సరే అంత అఫీషియల్గానే ఉంటుంది ఈ ఏరియా కూడా. ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ బిల్డింగ్ అనేది, బ్యాక్ సైడ్ బిల్డింగ్ ఇది ఇలాగా లో తక్కువ. ఈ రోడ్డు ఇది థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఎల్ఆర్ఎస్ పేడ్ కాబట్టి మనం ఎలా చేసుకోవచ్చు ఇది. ఓకే, ఇది బ్యాక్ సైడ్ కూడా రోడ్ అండి. టూ రోడ్ కార్నర్ వస్తుందండి ఇది. ఒక బిట్కి టూ రోడ్ కార్నర్ వస్తుంది, మిగతాదేమో నార్త్ వస్తుంది. ఆ పక్కదైతే అది ఏమొస్తుందంటే అది వెస్ట్, వెస్ట్ నార్త్ ఒకటి వస్తుంది, మిగతా నార్త్ వస్తాయి. ఆరు వందల గజాలండి ఇలాగ. తొంభై నుండి అరవై వస్తుంది సైజ్ అనుకుంటా. ఇలా బిట్ ఫర్ సేల్ ఇది. ఇది బిట్టు.